ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అన్నవరం దేవస్థానం ఆధ్వర్యంలో చైర్మన్ ఐవి రోహిత్, ఈవో రామచంద్రమోహన్ ఆధ్వర్యంలో శ్రావణ మాసం నాలుగు శుక్రవారం ఈ నెల ముప్పైన ఉదయం ఏడు గంటల నుండి జరిగే సామాజిక వరలక్ష్మి వ్రతాల్లో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొనాలని సత్యదీక్ష ప్రచారకర్త నల్లమిల్లి కృష్ణబాబు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భక్తులు కొబ్బరికాయ, అరటిపళ్ళు, పువ్వులు తీసుకుని రావాలని కృష్ణబాబు తెలిపారు. మిగిలిన పూజా సామాన్లు దేవస్థానం వారు ఉచితంగా అందజేస్తారని సత్యదీక్ష ప్రచారకర్త నల్లమిల్లి కృష్ణబాబు భక్తులకు తెలియజేశారు. ధర్మవరం, ప్రత్తిపాడు చుట్టుపక్కల గ్రామాల్లో వీధి వీధిన తిరిగి భక్తులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సూర్యకుమారి, లక్ష్మి, కళ్యాణి, కుమారి, రాణి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
మీకందరికీ తెలియపరిచేది ఏంటంటే, నాలుగో వారం శుక్రవారం అన్నవరం దేవస్థానంలో వరలక్ష్మీదేవి పూజా కార్యక్రమాలు అన్నవరం దేవస్థానం వారు జరిపిస్తున్నారండి. మన వెళ్ళిన భక్తులందరికీ కూడా ముఖ్యంగా ఈ పూజా కార్యక్రమాలు అక్కడ ఏర్పాటు చేశారండి. భక్తులకి ముఖ్యమైన గమనిక, నాటకము ఉచితంగా ఏర్పాటు చేశారండి. అంచేత భక్తులు అందరూ కూడా వెళ్ళి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేస్తారని మన ధర్మారం గ్రామంలో అందరికీ కూడా తెలియజేయటము.
పేరండి.
అలాగే భక్తులకు మనవి, నల్లమిల్లి కృష్ణబాబు గారు అన్నవరం దేవస్థానంలో వారు ఎప్పుడూ ఇటువంటి కార్యక్రమాల్లో వారు ఎక్కువగా ఉంటారు. వారు ఇక్కడికి వచ్చి చెప్పారండి. ముందుగా మాట్లాడిన వారు కూడా కృష్ణబాబు గారే.